పహల్గామ్ దాడి తర్వాత భారత్ ప్రభుత్వం సింధు జలాలు ఆపేసింది పాకిస్తాన్కి వెళ్లకుండా. అయితే అక్కడ భాక్రానంగల్ ప్రాజెక్టు ద్వారా ఇక్కడ మన రాష్ట్రాలైనటువంటి హర్యానా, పంజాబ్, రాజస్థాన్, ఢిల్లీకి నీరు వస్తుంటుంది అనమాట. ఎక్కువగా ఇందులో రాజస్థాన్కి మిగిలిపోతే ఇస్తారు తప్ప రాజస్థాన్కి అయితే ఇచ్చేవాళ్ళు కాదు. అలాగే గత ప్రభుత్వం ఆమ్ ఆద్మీ పార్టీ ఉండడం వల్ల ఢిల్లీకి, పంజాబ్కి ఎక్కువ నీరు ఉండేవి కానీ హర్యానాకి నీరు వచ్చేది కాదు. ఈ నాలుగు రాష్ట్రాలకి కూడా నీటి అవసరాలు తీర్చేది ఈ భాక్రానంగల్ ప్రాజెక్టే. ఈ భాక్రానంగల్ ప్రాజెక్టు ద్వారా కూడా ఈ పంజాబ్కి, రాజస్థాన్కి, ఢిల్లీకి వెళ్ళిపోగా 6800 క్యూసెక్కుల నీరు మాత్రమే ఇక్కడ హర్యానాకి ఇచ్చేవాళ్ళు. 6800 క్యూసెక్కులు అంటే చాలా తక్కువ. నెలకి 6800 క్యూసెక్కులు అది అంటే చాలా అంటే చాలా తక్కువ. అది కూడా ఆ భాక్రానంగల్ ప్రాజెక్ట్ నిల్వలో 0.001% సమానం అంట 6800 క్యూసెక్కులు అంటే. ఆ లెక్కన అది ఇంచుమించు 20 లక్షల క్యూసెక్కుల కెపాసిటీ నీరు నిల్వ అనమాట. అంత తక్కువ నీరు హర్యానాకి ఇచ్చారు కదా. ఇప్పుడు ఎలాగో సింధు జలాలు పాకిస్తాన్కి ఆపేశారు కాబట్టి ఆ నీళ్లు మాకివ్వండి అని ఇప్పుడు హర్యానా ప్రభుత్వం అయితే అడుగుతుంది కేంద్ర ప్రభుత్వాన్ని. ఆ నీళ్లు మాకివ్వండి, మేము ఉపయోగించుకుంటాం. ఒకవేళ మాకు ఇవ్వకపోతే అది పాకిస్తాన్కే వెళ్ళాలి. భాక్రానంగల్ ప్రాజెక్టు ద్వారా మాకు ఇవ్వండి. అలాగే రేపు జూన్ కల్లా కూడా ప్రతి సంవత్సరం కూడా జూన్ కల్లా అక్కడ నీటి నిల్వ ఏవైతే ఉన్నాయో ఆ నీటి నిల్వలు తీసేసి పాకిస్తాన్కి పంపిస్తారు. దానివల్ల ఏమవుద్దంటే వరదలు వచ్చే నీటిని ఇక్కడ నిల్వ చేయడానికి వరదల కంట్రోల్ కూడా చేయొచ్చు అనమాట. అయితే ఇప్పుడు ఆ నీటి నిల్వలు మాకు ఇచ్చేయండి అని హర్యానా అడుగుతుంది. హర్యానా అడిగింది న్యాయమే. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దీని గురించి కూడా ఆలోచిస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి నీరుని పంజాబ్కి, ఢిల్లీకి, రాజస్థాన్కి, హర్యానాకి ఈ భాక్రానంగల్ ప్రాజెక్టు ద్వారా ఇవ్వడానికైతే కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. ఇది నిజంగా మంచి పరిణామమే. ఇప్పుడు ఆడికి ఎలాగో ఇచ్చే వాటర్ ఏదో మనం ఇస్తే, మనం తీసుకుంటే మనలో అటు సాగునీరు, త్రాగునీరు రెండింటికి ఉపయోగించుకుంటారు. అంటే ఒక దెబ్బకి రెండు పిట్టలు. పాకిస్తాన్ వాడికి ఎలాగో ఒక దెబ్బ తగిలినట్టే. సో అది ఇప్పుడు మన వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అంటే ఎంత దారుణమో చూడండి, అంటే ఎంత నష్టపోయాం మనం గత 60 సంవత్సరాలు. అంటే 1960లో జరిగింది ఇది. మన అంతకుముందు కూడా అంతే. పోనీ పక్కన పెడితే 1960 నుంచి లెక్కేసుకోండి. 1960 నుంచి లెక్కేసుకుంటే 6 దశాబ్దాలుగా మనం చాలా కోల్పోయినట్టే లెక్క కదా. మనం అక్కడ పాకిస్తాన్కి ఎందుకు ఇవ్వాలి? మనం మిగిల్చుకుంటే మనకు మిగలగా ఇస్తే ఓకే, కానీ వాడికి ఇవ్వాల్సిన అవసరం ఏంటి? నెహ్రూ గారు వెళ్ళారు, ఈ దీని మీద సంతకం చేశారు 1960లో. ఈ యొక్క సింధు జలాల గురించి మాట్లాడి ఆ సంతకాలు చేశారు. అది కూడా కాశ్మీర్ పరిష్కారం చేద్దాం రండి, కాశ్మీర్ సమస్యని అని చెప్పి తీసుకెళ్లి పిలిపించుకొని దీని మీద సంతకాలు చేయించేసి కాశ్మీర్ సమస్య పరిస్థితి ఏంటి, మీకు ఎలాగ ఇది సంతకం చేశాను కదండి నెహ్రూ గారు అంటే ఆ తర్వాత చూద్దాంలేండి అని పంపించేశారు. ఇది ఆ రోజు జరిగినటువంటి పరిస్థితికి మనం కోల్పోయినటువంటి నష్టం. ఇంత నష్టం కోల్పోతే ఈరోజు ఒక్కసారి ఈ పహల్గామ దాడితో కొంచెం మనం సింధు జలాలు ఆపేసరికి ఇప్పుడు మనకి రాష్ట్రాలు రాష్ట్రాలే బాగుపడే పరిస్థితులు వస్తున్నాయి కదా ఆ నీటి ద్వారా.